హాయ్ అండి, పిల్లల కోసం హెల్దీ అండ్ టేస్టీ జొన్నపిండి మురుకులు. చిన్నపిల్లలకి వరిపిండితో తింటే ఒక రెండు తినేసరికి కడుపు ఉబ్బరంలా అనిపిస్తుందండి. ఈ జొన్నపిండితో చేసిన వాటికి అలా ఉండదు, పైగా హెల్దీ కూడా జొన్నపిండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికోసం నేనైతే మూడు గ్లాసులు జొన్నపిండి అండ్ వన్ గ్లాస్ వరిపిండి తీసుకున్నానండి. జంతికల కోసం వరిపిండి ఆడించుకుంటాం కదా, సగ్గుబియ్యం వేసుకుని అది తీసుకున్నాను. తర్వాత ఒక టూ స్పూన్స్ నువ్వులు, వన్ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ కూడానండి. మీరు కావాలంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఆయిల్ యాడ్ చేశాను. అంతేనండి. ఆ తర్వాత పిండి మిశ్రమాన్ని మొత్తం కూడా కలిపేయాలి. నేనైతే జొన్నపిండితో మురుకులు చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. మురుకులని కాదు, జొన్నపిండితో ఏమీ ట్రై చేయలే, ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేసాను. కాకపోతే చాలా పర్ఫెక్ట్గా కుదిరినాయి నాకైతే. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకోవాలండి. మనం జంతికలకి కలుపుకుంటాం కదా అలానేనండి. అంతేనండి, చూస్తున్నారుగా. అలా కలుపుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకోవాలి. ఆల్రెడీ చెప్పాను కదండి, నేను ఎప్పుడు జొన్నపిండితో మురుకులు ట్రై చేయలేదని. వరిపిండితో కూడా నేనైతే ఎప్పుడు మురుకులు వేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. పిల్లల కోసం కాబట్టి నేనైతే కారం అది వేయలేదండి. మీరు మామూలుగా కావాలంటే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ చేసుకుని అది కలుపుకోవచ్చు, లేదంటే పచ్చి కారం కూడా కలుపుకోవచ్చు. నేను రైస్ బ్రాండ్ ఆయిల్ వాడానండి, అందుకే అలా బులుసు కింద వచ్చింది. సో వేగిందా లేదా అన్నది మనకి రైస్ బ్రాండ్ ఆయిల్కి ఎలా తెలుస్తుంది అంటే అది బులుసు ఆగిపోద్దండి వేగిన తర్వాత. ఓకే అండి, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. జొన్నపిండి మురుకులు నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదైనా ఓకే అండి, కామెంట్ అయితే చేయండి చూసిన వాళ్ళు. ఇంతేనండి, పిండి వంటలు అంటే ఎంతో కష్టం అనుకుంటాం కానీ మనం మనం ట్రై చేయాలనుకుంటే చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు అందరూ కూడా, చాలా సింపుల్. నాకైతే చాలా బాగా కుదిరినాయి అండి ఫస్ట్ టైం చేసినా కూడా. Please do subscribe for more videos. Thank you for watching.
ఎలా ఉన్నాయి? బాగుందా?